నమస్తే, welcome to our channel. రాజకీయాల్లోకి పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మరి పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే చేసిన పనిని ఏ విధంగా చూడాలి? దీనిపైన లోకేష్ స్పందించిన తీరుని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి.
రాజకీయ లబ్ధి కోసం పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జోగారావు కొందరు పిల్లల్ని ధర్నా కోసం తీసుకెళ్లారండి సార్. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? మరి శ్యామ్ అనే వ్యక్తి లోకేష్ ఎప్పుడు కూడా ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ఉంటారు, ఏ ప్రాబ్లం చెప్పినా సరే యాక్టివ్గా ఉండి స్పందిస్తారని తెలుసుకుని దీని గురించి ఆయనకు ట్వీట్ చేయడం జరిగింది. మరి వెంటనే లోకేష్ స్పందించి కఠినమైన చర్యలు తీసుకుంటాం, పిల్లల భవిష్యత్తుతో ఎవరు కూడా ఆడకూడదు అని చెప్పి ఆయన స్పందించడం జరిగింది. ఏ విధంగా చూడాలంటారు? మొత్తానికి లోకేష్ యాక్షన్ ఏ విధంగా ఉంది? అదే విధంగా ఈ పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే చేసినటువంటి పనిని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే జోగారావుని మనం ఒక్కడనే విడిగా చూడటానికి కుదరదాం. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఈ రాష్ట్రం అంతా మాదే, ఈ రాష్ట్రంలో వనరులన్నీ మాయే, ఈ రాష్ట్రంలో పాఠశాలలో కూడా మా ప్రైవేట్ ప్రాపర్టీ, ఈ వ్యవస్థలన్నీ మా ప్రైవేట్ ప్రాపర్టీ. ఆఖరికి ఇప్పుడు కూడా దిగిపోయినా కూడా పోలీసుల్ని బట్టలు వేసుకొని ఇవ్వమని మాట్లాడుతున్నారంటే వాళ్ళ కనుసన్నల్లోనే బతకాలి మొత్తం వ్యవస్థలన్నీ. అంటే మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము ఏది చేసినా ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఏదైనా మా ప్రైవేట్ ఆస్తి. ఆఖరికి బళ్ళో పిల్లలు కానీ టీచర్లు కానీ, ఆ టీచర్లు కూడా మీకు గుర్తుందో లేదో జగన్మోహన్ రెడ్డి గారు సారా దుకాణాలు, బ్రాందీ అంటే వాటిని మద్యం దుకాణాల దగ్గర సెక్యూరిటీ కూడా ఉపయోగించుకున్నాడు టీచర్స్ని ఆ కరోనా టైం అయిపోయిన తర్వాత. కాబట్టి ఈ దుర్వినియోగం అనేది నాడు నేడని పాఠశాలల్లో మేము డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పి అవసరం ఉన్నా లేని కార్యక్రమాలన్నీ కూడా చేసి ఎక్కువ బడ్జెట్ ఎస్టిమేషన్లు వేసి వాళ్ళ కార్యకర్తలు బతకటానికి హెడ్ మాస్టర్లతో బలవంతంగా సర్టిఫికెట్లు రాయించి డబ్బులు డ్రా చేసుకున్నారు. కాబట్టి ఇవాళ జోగారావు ఇవాళ పదవిలో దిగిపోయినా దిగిపోయిన భావనలు లేడు ఆయన. గతంలో ఎలా అయితే దుర్వినియోగం చేశారో ఇవాళ కూడా అదే చేయబోయాడు, చేశాడు. నిరసన కార్యక్రమాలు తీసుకున్నారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, అందులో భాగంగా అతను పార్వతీపురంలో చేసుకుంటా స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తే స్కూల్ పిల్లల్ని మళ్ళీ తిరిగి బడి దగ్గర డ్రాప్ చేసే క్రమంలో ప్రమాదం జరిగింది, వాళ్ళు గాయపడ్డారు. వాళ్ళు అమాయకులు, వాళ్ళకి అసలు సంబంధమే లేదు. ఈ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన టైంలో కూడా చాలామంది ఇట్లా స్కూల్ పిల్లలను తీసుకెళ్ళి వాళ్ళ జెండాలు పట్టించి సాయంత్రం రాక ఆయన రాకపోయేటప్పటికి స్పృహ తప్పి పడిపోయిన సందర్భాలు అనేకం చూసాం. అది వాళ్ళకి అది ఒక అలవాటు కిందకు వచ్చింది. అది చాలా తప్పు. అసలు నిజానికి అధికారంలో ఉన్న అదే చెప్పాడు లోకేష్ గారు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈవెన్ అధికారంలో ఉన్న కూటమి భాగస్వాములు కూడా చేయకూడదు. మీరు బయట మీ కార్యకర్తలను తెచ్చుకోండి, ఇంకెవరన్నా తెచ్చుకోండి, కానీ స్కూల్ పిల్లలు అయితే వాళ్ళు అక్కడ చదువు నేర్చుకోవడానికి పేరెంట్స్ పంపారు తప్ప ఈ రాజకీయ కార్యక్రమాల్లో ధర్నాల్లో చేయటానికి ఇంకోటికో చేయలేదు. తర్వాత ఆ సందర్భాల్లో వాళ్ళకి ప్రాణ ప్రమాదం జరిగితే వాళ్ళని వాళ్ళు రక్షించుకునే ఎంత ఇది ఉంటుందా, వాళ్ళకి ఊహ ఉంటుందా? చిన్నాళ్ళు
ఇప్పుడు ఆ ధర్నాకు తీసుకెళ్లిన దాంట్లో ఏడు మందికి ఏమో గాయాలయ్యాయి, ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందంటున్నారు.
అదే
దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు బా నిన్న సత్తెనపల్లి కార్యక్రమంలో ఇద్దరు చచ్చిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? పోలీసులు వద్దన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ధిక్కారం చేసి మరి ఇద్దరికి మృతికి బాధ్యులైతే ఎవరన్నా బాధ్యత వహించారా? పోయిన ప్రాణాలు తీసుకురాగలుగుతారా? అట్లాగే వీళ్ళు ఎక్కడ అవకాశం ఉన్నా సొంత తను ఇవాళ ప్రజలైతే వచ్చి వీళ్ళు ధర్నా కార్యక్రమాల్లో పాల్గొనే స్థితిలో లేరు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉందో చూశారు వాళ్ళు. ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా ఉంది, ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంది, ప్రజల్ని మీద దాష్టికాలు చేశారు కాబట్టి వాళ్ళు అసలు ఆ పార్టీని దూరంగా ఉంటున్నారు. కనీసం ఈ పిల్లలతో అన్న కార్యక్రమం చేసి మామ అనిపించుకుందామని ఈ జోగారావు లాంటి వాళ్ళు అనేక మంది చేసి ఉంటారు. అక్కడ బయటపడలేదు, ఇది బయటపడింది. ఇందుకు ప్రమాదం జరిగింది. ఆ అబ్బాయి ఎవరమ్మా, అతన్ని అభినందించాలి.
శ్యామ్ సార్.
శ్యామ్ అనే వ్యక్తి కనీసం రాజకీయ స్పృహ ఉంది కాబట్టి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే కనీసం ఆయన స్పందిస్తాడు అని. ఆయన కూడా ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటాడు, చూసుకున్నాడు వెంటనే. గతంలో లాంటి విద్యామంత్రులు అయితే వాళ్ళు చూసుకునేది ఉండదు, ఏముండదు.
సార్, గతంలో దేని గురించి ఎస్ఎస్సి రివాల్యుయేషన్ గురించి అసలు విద్యాశాఖ మంత్రిగా లోకేష్ అనర్హుడు, వెంటనే విద్యాశాఖ మంత్రిగా రాజీనామా చేయాలి, రివాల్యుయేషన్లో అసలు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యారు అన్నారు. మరి అసలు చిన్న పిల్లల్ని ఇలా రాజకీయ లబ్ధి కోసం ధర్నాకు చేసిన వీళ్ళని ఏ విధంగా చూడాలంటారు?
ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టాలమ్మా. ఎందుకంటే మీరు అన్నట్టు ఒక చిన్న పిల్లల్ని తను రాజకీయ లబ్ధి కోసం, అసలు అతనికి స్కూల్కి ఏమన్నా సంబంధం ఉందా? ఆ పిల్లలకి అతను ఏమన్నా బంధువా? అసలు ఎందుకు తీసుకెళ్ళాలి మైనర్ పిల్లల్ని? నీకు ఏం అధికారం ఉందని? తర్వాత ఆ హెడ్ మాస్టర్ మీద కూడా చర్య తీసుకోవాలి. ఎందుకంటే అసలు హెడ్ మాస్టర్ నిరోధించాలి. హెడ్ మాస్టర్ పిల్లల రక్షణకి ఆయనే బాధ్యుడు. ఇమీడియట్గా పిల్లలు నిన్ను నమ్మి పంపించారు, అట్లాంటప్పుడు పంపకూడదు. తర్వాత విద్యాశాఖ అధికారి మీద కూడా చర్య తీసుకుంటున్నారు. నిజానికి ప్రత్యక్షంగా విద్యాశాఖ అధికారికి ఎంఈఓకి సంబంధం లేకపోయినా కనీసం ఇలాంటి చర్య తీసుకోవటం వలన మిగిలిన విద్యాశాఖ అధికారులందరూ హెడ్ మాస్టర్లను అలర్ట్ చేస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రాజకీయ పార్టీ నాయకుడు వచ్చినా, మంత్రి వచ్చి అడిగినా సరే పిల్లల్ని మీరు పంపొద్దు, మీ స్కూల్ టైం అంతసేపు మీరు ఆ పిల్లల్ని మీరు కాపాడాలి. స్కూల్ వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరన్నా తీసుకెళ్ళినా అది వాళ్ళ పేరెంట్స్ బాధ్యత అవుతుంది తప్ప టీచర్స్ది, ప్రధాన ఉపాధ్యాయుడిది కాదు, విద్యాశాఖది కూడా కాదు. అందువల్ల ఒక ఎగ్జాంపులరీ పనిష్మెంట్గా ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఈ సందేశం అనేది అందరికి కూడా వెళ్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు మరి ఇట్లాంటి క్రిమినల్ చర్య తీసుకోవడం, ఇప్పుడు జోగారావు మీద కూడా చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిందే. తర్వాత పిల్లలకి అయిన ఖర్చు కూడా ఆయనకి పెట్టించాలి ఆ వైద్యంతో, తప్పు కదా. ఇప్పుడు పేరెంట్స్ మాత్రం ఎలా పెట్టుకోగలుగుతారు? అందులో ఇప్పుడు పేదలైన తల్లిదండ్రులు కూడా ఉంటారు, పెద్ద వైద్యాలు కూడా రిక్వైర్మెంట్ ఉండొచ్చు, మనకు తెలియదు, ఫ్రాక్చర్లు కూడా అయ్యి ఉండొచ్చు ఆటోల్లో, ఏ ఆటోనో బోల్తా పడితే. ఇంకా అదృష్టం ఏంటంటే మనం దేవుణ్ణి అభినందించాల్సింది, ప్రార్థించాల్సింది, కనీసం వాళ్ళని ప్రాణాలతో బయటపడ్డారు పిల్లలు. ఏదైనా ప్రాణహాని జరుగుంటే ఎంత బాధ ఉంటుంది పిల్లలకి, తల్లిదండ్రులకి జీవితకాలం. ఇది రాజకీయ పార్టీల సంస్కృతి సంస్కారాన్ని బట్టి ఉంటుందమ్మా. కొంచెం ఆ పార్టీలో మొదటి నుంచి కనుక సంస్కారవంతమైన పార్టీలు, బాధ్యతతో వ్యవహరించాలనే శిక్షణ ఉన్న పార్టీల కార్యకర్తలు ఇచ్చారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ మీద ఎక్కి ఒకడు జెండా పట్టుకుని బానెట్ మీద ఎక్కాడు. ఒక పార్టీ అధ్యక్షుడు వస్తున్న కారు మీద జెండా ఎక్కి జెండా పట్టుకుని ఎక్కాడంటే ఆడేమన్నా అరాచకవాదే పార్టీ కార్యకర్త? ఆ ఎక్కితే చూసిన వ్యక్తి పార్టీ నాయకుడు వారించొద్దా ఇలాంటి ప్రమాదాలు? ఆ కింద అదే టైంలో కారు కింద తల ఉంది సింగయ్యది, ఎలా ఉందో చూడు. ఎంత యాదృచ్ఛికంగా జరిగినా కూడా ఎంత హృదయ విదారకమైన సంఘటన ఉందో. మళ్ళీ ఇప్పుడు దానికి బాధ్యతని ప్రభుత్వాన్ని చేస్తున్నారు, ప్రభుత్వం సెక్యూరిటీ పెట్టలేదని. ప్రభుత్వం ఎంత సెక్యూరిటీ పెట్టాలి నీకు? నువ్వు అరాచక వ్యక్తుల్ని కిరాయికి తెచ్చుకుని సీఎం సీఎం అని అర్పించుకుంటుంటే నువ్వు సీఎంవే పని వాళ్ళు అరిస్తే నువ్వు సీఎం అవుతావా? అంత మాత్రం నీకు తెలీదా? నువ్వు ఎందుకోసం వెళ్తున్నావు? ఒక వ్యక్తిని పరామర్శించడానికి, చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణకి వెళ్తున్నావు, ఒక విషాదకర ఘటన. అది ఎంత ఉందాగా వెళ్ళాలి, ఎంత మౌనంగా వెళ్ళి కార్యక్రమం పూర్తి చేసి రావాలి. కాబట్టి ఈ రాజకీయాల కోసం పిల్లలనో లేకపోతే ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న వీళ్ళు ఉంటారు కదా, అంగన్వాడీలు కూడా వాడిన సందర్భాలు ఉన్నాయి, కొంతమంది టీచర్లు వాడిన సందర్భాలను చూసాం. కాబట్టి అవకాశం ఉన్న సాటల్లా చేస్తున్నారు. వీటిని కనీసం లోకేష్ గారు లాంటి వాడు వాళ్ళు ఖండించి దాని మీద చర్య తీసుకోవటం అభినందనీయం.
ఓకే, మరి మొత్తానికి విద్యార్థులను ఈ విధంగా రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం కరెక్ట్ కాదని లోకేష్ తీసుకునే యాక్షన్ బాగుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి.